సరే లవ్ బస్ రెడీ యా తీపడే మెడిసిన్ అమ్మేస్ కొడబొలు సంపాయిని మంట రెడీ డబ్బులు 했రా మరి సరే జాకెట్లు కూడా డబుల్ అలానే డ్రాప్ డ్రాప్ రేయ్ అబ్బబ్బ నేలు ఆ పెతుకుల పందుల గారుండే వాడు తెలుసుగా వీడి జాతకం రాసింది రెండు రోజు అయిపోయాడు ఆయన అబ్బ ఆప్తారా ఇంకా అప్పుడే అనుమానం వచ్చి ఇన్ని ఏ తిరణాలల్లో ఉన్న వదిలేయాల్సిన యదవని ఎదవని ఎదగో పొద్దున టిఫిన్ చేశాక రాత్రి భోజనం మళ్ళీ చొక్కా మాప్కని వాద్వే తల్లి అబ్బ ట్రిపురనాలన అన్న సరే అండి మీరు చెప్పారు కదండి ఏం చేస్తున్నాను అండి నేను ఈరోజు కొట్టలేదు కదరా అంటే మొన్న బండి మీద నుంచి పడిపోయాన్న డబ్బులు టైట్ కబడ్డీ ఏం చదివావు రూంటే ఇలా కోర్చు పేరు కూడా నొట్టు మొండ్రకి కొట్టులో తొరకంతా ఈడి చేతిలో దెబ్బలు తినాల కట్లు కట్టటానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టాను వీడి కోసం పెట్టానో అర్థం కావాలే రేయ్ డబ్బులు ఉంటే తెచ్చి చెయ్యరా వచ్చేవరం నానే కొట్లు ఉంటారు అప్పుడు మనమే కౌంటర్లో ఉంటాం తర్వాత ఇచ్చేత్తన్నా నా దగ్గర లేవన్నా రేయ్ నీకు ఆడితో మాట్లాడిట్రా నువ్వు ఆడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడ జబ్బు తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తగు కదా నువ్వు వెళ్ళి హాస్పిటల్ చూపించుకోపో వెళ్ళు ఆరంపిక నువ్వు నుంచి వెళ్ళు సరే సరే నాకే తగులుతారు నుంచి కూర్చొని తినడానికి వెనకాల ఆస్తులు ఏం లేవు షాప్ చూసుకుంటారంటే సరే లేదంటే ఆ పుట్టు పేరు మీద రాసేస్తూ ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముతూ మూడు మీద కాలు పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలే ఏంటి ఇప్పటికిప్పుడు కావాలంటే సీట్ల నుంచి లమ్మని చెప్పు మేము ఏడ చూపిస్తాం సింగిల్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో డే నువ్వు నిజంగా అత్త బాగాడివి అయితే ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి నువ్వు పెట్టు చూద్దాం ఆ పెట్టలే లే ఇస్తా లే నేస్తాం నేనేస్తాం ఇదోటి ఏమేయ్ ఏం ముసలావిడా మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ ఇస్తాడు ఎవనా లేని కస్టమర్ అంతసేపు నుంచో పెట్టి ఏది పడితే అది ఇస్తే రేపు పొద్దున్న ఎప్పుడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే ఓ మాత్ర ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ చూసుకుంటుంది అంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకుతో ఏం కావాలి ఏంట్రాడు చీటి చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ తోనే కనిపెట్టేయాలి జాకెట్ ఎవరు అదిలో వచ్చింది ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడితే ఊరేసుకుని చచ్చిపోతాను అది కాల్తలేమన్నా మా అయ్యవనా తరి ఊరేళ్ళ పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు ఏదో చెప్పా నమస్తే బిర్యానీ వేసుకోవ నాకేమో ముక్కలవనే మొత్తం ఏరుకుంది తప్పి ముక్కలు లేవాడు హలో అవునా సూపర్ రా సూపర్ ఎవడరా మన ఉన్నాడు కదా నాలుగు ఎకరాలు ఎకరం ఒక యాభై యాబి ఉంటుందా ఎనభైరా ఈ జనాలు నన్ను ప్రశాంతంగా బతుకునివట్లేదు నాకొద్దు నువ్వు తిని నాకు తెలిసి ఎక్క అరే అది ముందు చెప్పరా నమస్తే అన్న నమస్తే నమస్తే చెప్పు ఏముంట సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్న నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరం అయితే డబ్బులు కూడా ఇద్దా డిగ్రీ సర్టిఫికేట్ అంటే మలేష్ గారు తెలుసు వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అది ఒక వారంలో వచ్చేస్తాయా లేదనియా మొన్న విస్కీ బ్రాండ్ కలిపి తాగేసాను కడుపులో తేడా కూడా ఇస్తుంది అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్సు వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేయండి ఇక్కడేం చేస్తా పొద్దున్నేసి ఒకటి వస్తున్నాను ఎలా పడితే అలా తాగితే అలాగే ఉంటుంది మరి ఆ గడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బావినా మరి నేను చెప్పేది వాటర్ తీసుకో ఇంటికి వెళ్ళి ఇంత బెల్లం జీలకర్ర కలిపి తినో తగ్గకపోతే పొద్దురు షాప్కి రా సరే అలాగే ఒక చిన్న వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ బ్యాకెట్ పైన పెట్టి దాని సౌండ్ ఇచ్చేలా పిసిగితే మందు బాగా కలిసి చిన్న చిన్న బోడగలు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిల వెంటనే నరాల జూ అని మన కళ్ళ ముందు అనుష్క ఉంటుందిరా ఏమైంది ఏ ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి ఏం మందు వేసుకోవాలో అని ఏం చెప్తుంటే మన సన్న చదవ ఏమందు ఎలా తాగాలో చెప్తున్నాడు అదే మీసాలు కూడా చదికేరా అని కొర్రదా వాళ్ళకి బెల్ట్రీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఏమన్నా అన్నీ అంతేకాదు షాప్లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తప్పేస్తున్నాడు డేయ్ కింద కదా కింద కదా అన్నారు ఎమ్ముండా కూడా కిందకి రా చెప్తాను ఉందొస్తున్నాను స్నానం చేసి సంగతి నుంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను అది పట్టలు పొద్దున్నే పొద్దున్న పట్టం ప్రయాణం అక్కడ సూర్యనాయ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ అరవటం ఆఫ్ ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్ని ఉతికితే కట్టుకోవాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉనికి సత్తంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అన్ని సార్లు దెబ్బకి రాని నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున్న లోపు ఏదోలా పంపుతానరా కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు సన్నాసి మళ్ళీ కట్ చేస్తాడు రా జాకెట్లు కుట్టి కుట్టి మండిపోతుంది మొత్తం ఇన్ని బిల్లులు కట్టాలి ఈ తండ్రి కొడుకులు ఇద్దరి మధ్య నేను నలిగిపోతాను రేయ్ తేనెటీగ వెళ్ళి తేనెడబ్బా దొబ్బేసినట్టు సొంత షాపులో దొంగతనాలేట్రా ఉనుంది శ్రద్ధగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్ళి కోర్స్ నేర్చుకుని షాప్ చూసుకోరా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మీదేసుకొని దిష్టి దగ్గర ఎలా తిరుగుతావో చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది గిఫ్టే ఏ చొల్లు కబుర్ ఒరే నాని ఈసారి ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేసా రేయ్ ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయ్ చేయి దేనికమ్మా రేయ్ ఇందాక మీ నాన్న సబ్ విసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మ ఇక్కడ జీవితం సంకటం అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్మా నువ్వు ఎల్లు గొప్ప గొప్ప వాళ్ళకి అరణ్యవాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు అదిలో ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు